ఇవాళ మమ్మల్ని ఎంటిక బీకలేరంటావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో కాలు ఇరిగిందని, లేకపోతే కట్టె పట్టుకొని నడుస్తున్నా అని, కూతురు జైలుకు పోయిందని, అధికారం కోల్పోయిందని. కొంతకాలం మేము సంయమనం పాటించినాం. ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేము మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వ్యవహరించినాం. ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని. చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు. నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు, నేను రేవంత్ రెడ్డిని బిడ్డ. అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్కోర్ లఫంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ. నువ్వు అనుకుంటున్నావేమో. ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా, నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే, నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో. ఎందుకంటే కొడుకు కోడలు వస్తే యాడుండాలి, బిడ్డ అల్లుడు వస్తే యాడుండాలి, అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా.
అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడు. 6 గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలకు పంగనామాలు పెట్టింది జాలదన్నట్టుగా 25 గ్యారంటీల మేనిఫెస్టోతో దేశ ప్రజలకు ఎగనామాలు పెట్టేటందుకు జనజాతర సభ అని ఒకటి పెట్టుకున్నారు. ఆ జనజాతర సభల చేసింది చెప్పుకోవడానికి ఏం లేక, చేసేది భవిష్యత్తులో కూడా చేసేది ఏమి లేక ఏమంటాయ్యర్రయ్యా అంటే, కేసీఆర్ షెడ్ ఉడవిక్తా, కేసీఆర్ బనీన్ ఉడవిక్తా, కేసీఆర్ బాత్రూమ్లు కడుగుతా, కేసీఆర్ బట్టలు ఉతుకుతా, కేసీఆర్ ఇది పోతే తింటా, ఈ ఒగ్గిది. ఆ సభ పెట్టుకొని కూడా కేసీఆర్ గారి నామ జపం చేయంది ఈ కాంగ్రెస్ నాయకులకు తెల్లారతలేదు. ముఖ్యంగా రండా పాలన చేస్తూ, చాతగాలి పాలన చేస్తూ, రైతన్నల ఆత్మహత్యలకు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు కారకుడు అయితున్న ఒక గుంపు మేస్త్రి వాడుతున్న భాష, సభ్య సమాజం తలదించుకునే విధంగా, తెలంగాణ అంటేనే ఇదారా బై అనే విధంగా మాట్లాడుతున్న భాష ఇది. ఎట్టెట్టా కేసీఆర్ గారికి చెర్లపల్లి జైలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతావా? ఓటుకు నోటు కేసులా అడ్డంగా దొరికిన దొంగవు నువ్వు. చెర్లపల్లి జైల్లా ఊసలు లెక్క పెట్టిన దొంగవు నువ్వు. చెర్లపల్లి జైల్లా చిప్పకూడుతున్న దొంగవు నువ్వు. చెర్లపల్లి జైల్లా డబుల్ బెడ్రూమ్ ఉన్నదా, సింగిల్ బెడ్రూమ్ ఉన్నదా అని నీకంటే ఎవ్వడికి ఎక్కువ తెలియదు. ఏం బిడ్డ, నోరు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడు. కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన యోధుడు, కారణ జన్ముడు. తెలంగాణ తెచ్చినందుకు జైలేస్తావా? తెచ్చిన తెలంగాణను దేశంలో నెంబర్ 1 స్థానంగా నిలబెట్టినందుకు జైలేస్తావా? తెచ్చిన తెలంగాణలో రైతులకు రైతు బంధు ఇచ్చినందుకు జైలేస్తావా? తెచ్చిన తెలంగాణలో సకల జనుల సంబంధ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పరిపాలించినందుకు కేసీఆర్ గారిని జైలేస్తావా? ఎందుకు బిడ్డ జైలేస్తావు? టచ్ చేసి చూడు, అగ్గి అగ్గి అయిపోతుంది. ముట్టుకొని చూడు ఒకసారి కేసీఆర్ గారిని. ఏమనుకుంటున్నావో? ఒళ్ళు జాగ్రత్త, నోరు జాగ్రత్త, కబడ్దార్ బిడ్డ. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ.